అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామంలో అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో సత్తి సూర్యనారాయణ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తున్నారు.
చేస్తారు రెండు గుమ్మలో చెప్పాలని చెప్పడం అంతే అండి. రెండు రోడ్లు ఫ్యాన్ మీకు నాలుగు రకాల పథకాలు వచ్చినాయమ్మా. ఐదు వచ్చినాయి. డాక్టర్ గారిని జగన్ గారిని తెప్పించండి. మీరేనండి.
దాన్ని
వస్తుందా? డబ్బు వస్తుందయ్యా? ఎంత వస్తుందండి? మూడు వేలా రెండు వేలా? రెండు వేలు మూడు వేలు వస్తాయి మీకు. మీ కోడగారు ఇస్తున్నారండి డబ్బులు. రెండు రోడ్లు ఫ్యాన్కండి అమ్మా. జగన్ గారిని తెప్పించుకోండి, డబ్బులు మీకు అలా వస్తానే ఉంటాయి. తెలుగురా? ఓకే. అదే నీరసంగా ఉన్నారు కదా, పర్వాలేదు నేను పర్వాలేదు, నేను ఉంటాను అయితే. నేను డాక్టర్ గారు భార్యనండి, సూరిబాబు గారు భార్యనండి, డాక్టర్ సూరిబాబు గారు భార్యనండి. వస్తాను. ఏమైందండి కాలు?
పథకాలన్నీ రావాలంటే అమ్మ మళ్ళీ జగన్ గారు రావాలి. జగన్ గారు రావాలంటే మీరు ఫ్యాన్ గుర్తు ఓటేసి డాక్టర్ గారిని జగన్ గారిని గెలిపించండి అమ్మ.
అండి ఎవరైతే నెలాఖరికి పదిహేను వేలు ఇచ్చారు.
మర్చిపోతండి, రెండు ఓట్లు ఇస్తారా? రెండు కూడా ఫ్యాన్ గుర్తు వేసి డాక్టర్ గారిని జగన్ గారిని.
అలాగే అమ్మా, అలాగే. అది చాలా కాబట్టి
నడిచిన.
రైతు భరోసా వచ్చింది.
రైతు భరోసా పడుతుంది.
నలభై ఐదు ఏళ్ళు దాటితే మరి పెంచలేకపోయారా?
ఈవిడికి లేదండి, అరవై దాటేసిందండి.
దాటేసిందా? ఉందా మీకు?
అయిపోతే
ఓటు ఎవరికి వేస్తారు?
మీకే
నాకంటే ఎవరికి? ఎవరికి?
మా తమ్ముడికి, మా సూర్యనారాయణ ఎర్రనారాయణ
మీ తమ్ముడు ఎవరు? ఓయ్.
స్టాంప్ అండి.
ఆ, అమ్మ, ఇగో ఆ?
మేడగంగే కూర్చుంది. మేడగంగే వెళ్ళిపోయారు కదా, మేడగంగే కూర్చుంది.
ఆ, అవునండి. ఓహో, గంగయ్య, మీరే ఉన్నారు.
మేడగంగే
నాకు గుర్తుపట్టలేకుండా అయిపోయారు.
కాళ్ళు కాళ్ళు కింద మీ హాస్పిటల్కి వచ్చిందని వచ్చిందని.
మేడం గారు అమ్మాయి మర్చిపోయాను నేను కూడా గుర్తుపట్టలేదు. చాలా పోతున్నారు మీరు, ఊరు మారిపోయిన గుర్తుపట్టలేకపోయానండి. ఇదిగోండి, మీ తమ్ముడు ఇక్కడ ఉన్నారు. ఇదిగో.
మరి ఇక్కడ వచ్చారు అంతే ఏ పథకాలు అయిపోయింది.
అక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ కార్డు వచ్చింది.
మా ఊళ్ళో ఉంటారండి.
డ్వాక్రా ఆరోగ్యం మీద రైతు భరోసా వస్తుంది కదండి. రెండు రోడ్లు ఫ్యాన్ మీరు కూడా మీకు పెన్షన్ వస్తుందా?
నేను కోరుకున్నట్టే డాక్టర్ గారికి
రైతు భరోసా పడుతుంది మేడం.
అలాగే వచ్చేసింది.
వచ్చేసారు నిరుడు. ఈ సంవత్సరం కూడా రావాలి.
మీ అందరూ ఆశీస్సులేనండి.
లేదు, నాకు పెన్షన్ గట్టా రాదు. నాకు నాన్న ఉన్న సేమ్ నాకు వచ్చేసింది.
అవునండి, ఓకే.
నా కొండ అక్కడ పల్ల.
రెండు రోడ్లు ఫ్యాన్ డాక్టర్ గారిని జగన్ గారిని గెలిపించండి. మీకు మీరు కూడా వస్తున్నారండి. వస్తే పట్టుకోండి. ఫ్యాన్ పొద్దున్న మా డాక్టర్ గారిని జగన్ గారిని గెలిపించండి. చాలా వస్తున్నాయండి మీ గవర్నమెంట్ పథకాలు. రెండు రోడ్లు ఫ్యాన్ డాక్టర్ గారిని జగన్ గారిని. ఓటు ఎవరికి వేస్తారు? జగన్ గారికి వేయండి. రెండు ఓట్లు ఫ్యాన్ అమ్మా. మొత్తం ఆరు పథకాలు వచ్చింది మీకు. ఆరు అంటే దగ్గర రెండు ఓట్లు ఫ్యాన్ అమ్మా డాక్టర్ గారు. జగన్ గారు పూర్వం అలాగే ఇస్తారు, ఇప్పుడు అలాగే.